వేములవాడ అనే ఊరిలో వంశీ అనే ఓ పెద్ద మనిషి ఉండేవాడు. అతని భార్య కమల. ఇద్దరు కొడుకులు సురేష్, ప్రసాద్లతో కలిసి ఆనందంగా జీవించేవాళ్లు. ఆ ఇద్దరు కొడుకులలో సురేష్ని సరోజ అనే పేదింటమ్మాయికి, ప్రసాద్ని పద్మిని అనే రిచ్ అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తారు. కొత్త కోడళ్ళిద్దరూ ఇంటికొస్తారు.
కోడళ్లారా, ఇద్దరూ చాలా మంచి సమయంలో ఇంట్లో అడుగుపెట్టారు. దేవుడి గదిలోకెళ్ళి దీపారాధన చెయ్యండి. సరే అత్తయ్యా. అమ్మా పద్మిని, నీ చేతిలో ఏంటది?
ఇది అమ్మవారి బంగారు విగ్రహం అత్తయ్యా, మా ఇంటి నుండి తెచ్చుకున్నాను.
ఓ సరే తల్లి. సరోజా, నువ్వు కూడా ఏమైనా తెచ్చావా? నా దగ్గర ఈ చిన్న అమ్మవారి పటం తప్ప ఏం లేదత్తయ్యా. పోనీలే తల్లి, మరేం పర్లేదు, మీరిద్దరూ కలిసి పూజ చెయ్యండి.
తనేం చేస్తుందిలే అత్తయ్యా, ఓ చిన్న పటం పెట్టుకొని నాతో పాటే ఈ విగ్రహానికి చేయమని చెప్పండి.
తప్పు తల్లి, ఫోటోలో ఉన్న విగ్రహంలో ఉన్న దేవత అందరికీ ఒకటే, ఒకేలా పూజ చెయ్యాలి
అంది కమల. ఇద్దరూ కలిసి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పూజ చేశారు. అలా కొద్ది రోజులు గడిచాయి. సరోజ పద్మినితో పోల్చుకుంటే పేదింటి అమ్మాయిననే భావన తనలో ఎప్పుడూ ఉండేది.
కమల, కోడళ్ళిద్దరూ ఇంటికి అలవాటు పడినట్టేనా?
పద్మిని అయితే బాగానే ఉంది నాన్న. సరోజ కూడా బానే ఉంది నాన్న. ఏం బావుందిరా, పద్మిని పర్లేదు గాని సరోజ మాత్రం ఎప్పుడూ ఒక్కతే ఉంటుంది, ఎవరితో కలవటం లేదు.
అవునా? ఎందుకు? ఏమైందంట?
అదేనండి, నాకు కూడా అర్థం కావట్లేదు. నేను 10 మాటలు మాట్లాడితే తను ఒక్క మాట మాట్లాడుతుంది.
ఏరా సురేషు, అమ్మాయిని ఏమైనా అన్నావా?
నేనేమనలేదు నాన్న, కొత్త వాతావరణం కదా, బహుశా వాళ్ళ అమ్మా నాన్న గుర్తొస్తున్నారేమో.
సరే, జాగ్రత్తగా చూసుకోండి అమ్మాయిలిద్దరిని
అని మాట్లాడుతుండగా పద్మిని అక్కడికొచ్చింది. ఆంటీ, అంకుల్, మీతో ఒక విషయం చెప్పాలి.
తల్లి, చక్కగా అత్తయ్య మావయ్య అని పిలవచ్చుగా.
సరే అత్తయ్య, మిమ్మల్ని ఒకటి అడగాలి.
ఏంటి పద్మిని అది?
అది దగ్గర్లో దసరా వస్తుంది కదా, నవరాత్రులు ప్రారంభమవుతాయి. అందుకని ఈసారి మన ఇంట్లో durga mata పూజ గ్రాండ్గా చేయిద్దాం. పెద్ద విగ్రహం, లైటింగ్స్, పెద్ద మైకులు అన్నీ పెడదాం.
నీ ఆలోచన బానే ఉంది, కానీ అది చాలా ఖర్చుతో కూడుకున్న పని కదా.
అదంతా నేను చూసుకుంటాను, మీరు నాకు అనుమతిస్తే చాలు.
సరేనమ్మా, నీకెలా నచ్చితే అలాగే చెయ్యి. కానీ అత్తయ్య, అంత ఆడంబరంగా చేసే బదులు నిండు మనసుతో మన కుటుంబ సభ్యుల వరకు చేసుకుంటే మంచిది కదా.
అది కూడా నిజమేననుకో.
పేదింటి నుండొచ్చావు కదా, బహుశా నీకు నవరాత్రులు ఎంత ఘనంగా చేస్తారో తెలీదనుకుంటాలే. ఈసారి చూడు అని అనడంతో సరోజ బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోయింది. దాంతో కమల పద్మినిని మందలించి సరోజకి నచ్చ చెప్పింది.
సరోజా, వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, నువ్వెవరితో కలవకుండా ఒంటరిగా ఉంటున్నావు. అది అత్తయ్యా. పద్మిని అన్న మాటలు పట్టించుకోకు తల్లి. తను చాలా గొప్పగా పూజ చేస్తుంది, నేనేం చెయ్యలేకపోతున్నాను. దేవుడి పూజ చేయడానికి మంచి మనసు ముఖ్యం. తను తన పూజ చేసుకుంటుంది, నువ్వు నీకు తోచిన విధంగా పూజ చేయి. సరే అత్తయ్యా.
దాంతో సరోజ తను కూడా పూజ కోసం ఏదో ఒకటి చెయ్యాలనుకుంది. మరోవైపు పద్మిని చాలా హంగామా చేస్తూ ఉంటుంది. దాంతో ఇరుగు పొరుగు వాళ్ళు,
ఒరే మూర్తి, చూసావా వంశీ గారి ఇల్లు ఎలా కలకలలాడుతుంది? ఏంటి విశేషం?
వాళ్ళింట్లో దేవీ నవరాత్రులు చేస్తున్నారంట.
అవునా? చేస్తే చేశారు గాని ఆ మండపాలేంటి, ఆ లైటింగులేంటి?
ఈసారి చాలా ఘనంగా చేస్తున్నారని మా ఆవిడ చెప్తే విన్నాను. పైగా కాలనీ వాళ్ళందరినీ రమ్మన్నారంట. అబ్బో, ఈసారి బాగానే ఖర్చు చేస్తున్నారే.
ఇదంతా ఆ ఇంటి చిన్న కోడలి ప్లానింగ్లే.
మరి పెద్ద కోడలి సంగతేంటి?
ఏమోరా, ఆమె అసలు బొత్తిగా బయటకి కూడా రాదని, ఏదో పల్లెటూరి నుండి వచ్చిందని మా ఆవిడంది.
అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా ఆ కాలనీ అంతా ఆ ఇంట్లో జరుగుతున్న కార్యక్రమం గురించే చర్చలు చేసుకుంటూ ఉంటారు. ఇక ఇంట్లో సరోజ,
అత్తయ్య, నా దగ్గర పూజ చేసేంత డబ్బు లేదు, కానీ మీకే సాయమైనా నేను చేస్తాను. అది సరైన మాట తల్లి. పూజలో ఎవరెంత డబ్బు పెడతారన్నది కాదు, మనసు ముఖ్యం. సరే అత్తయ్యా.
ఇక నవరాత్రుల ఏర్పాట్లు మొదలవుతాయి. పద్మిని పెద్ద పెద్ద డెకరేషన్స్, లైటింగ్స్, మైక్ సెట్ అన్నీ తెప్పించి ఫెస్టివల్ మూడ్లోకి తెస్తుంది. సరోజ మాత్రం సాదాసీదా పువ్వులు, పత్రాలు, పళ్ళు, నైవేద్యం సేకరిస్తూ ఉంది. సరోజా, ఇవన్నీ సరిపోతాయా? పండగంటే హంగామా ఉండాలి కదా.
దేవుడికి సమర్పించడానికి నైవేద్యం మంచి మనసు ఉంటే చాలు.
అయ్యో, నీ దగ్గర డబ్బు లేకపోతే లేదని చెప్పొచ్చు కదా. ఈ కాలం వెళ్ళబుచ్చే కబుర్లెందుకు?
ప్రతిదీ డబ్బుతోనే సరితూగదు పద్మిని.
సర్లే, నీతో నాకెందుకు? కావాలంటే నువ్వు కూడా అమ్మవారి విగ్రహం దగ్గర పూజ చేసుకోవచ్చు అని చెప్పి వెళ్ళి. నవరాత్రులు మొదలయ్యాయి. మొదటి రోజే ఊరివాళ్లు కూడా వంశీ ఇంటికొస్తారు. పద్మిని చేసిన ఏర్పాట్లు చూసి ఆశ్చర్యపోతారు.
అబ్బా కమలగారు, ఎంత బాగా ఏర్పాట్లు చేశారు. దేవాలయంలా ఉంది మీ ఇల్లు. ఆ అవునండి, కోడళ్ళిద్దరూ కలిసి ఇలా. ఇద్దరేంటి, ఇదంతా మీ చిన్న కోడలు పద్మిని చేసిన ప్లానింగ్ అంటగా? అదే అదే, పద్మినినే చేసింది.
మరి మీ పెద్ద కోడలేం చెయ్యదా? అసలు పెళ్ళప్పుడు కట్నం కూడా తీసుకురాలేదంటగా. సరే, ఇప్పుడు అవన్నీ ఎందుకులే, పూజ ప్రారంభమైంది కదా, పదండి
అని మాట దాటేసింది కమల. సరోజ ఈ మాట వింది, కాని తన మనసు చల్లబరుచుకుంది. పూజ సమయంలో తన వంతు పూజని చాలా శ్రద్ధగా చేసింది. సాయంత్రం అర్చకుడు పూజ ముగిశాక ప్రసంగం చేశాడు.
పిల్లలు, నవరాత్రుల పూజలో ఎవరెంత ఖర్చు పెట్టారన్నది కాదు, ఎంత శ్రద్ధ పెట్టారన్నది ముఖ్యం. నిండు మనసుతో చేసే పూజ అమ్మవారికి ప్రీతికరం.
చాలా బాగా చెప్పారు పంతులు గారు.
ఈ మాట విన్న సరోజ కళ్లలో ఆనంద బాష్పాలొస్తాయి. కమల కూడా సంతోషంగా సరోజని చూసి నవ్వింది.
చూసావా తల్లి, నేను చెప్పింది గుర్తొచ్చిందా? నీ భక్తిని అమ్మవారు తప్పకుండా గమనిస్తారు. అవునత్తయ్యా, ఈరోజే నాకు నిజంగా ధైర్యం వచ్చింది.
సరే, ఇదంతా జరుగుతుంది ఇంత ఖర్చు చేయబట్టే కదా.
మనసు కూడా ముఖ్యం పద్మిని. నువ్వు పూజ చేసేటప్పుడు ఎన్నిసార్లు ఫోన్ చూసుకుంటూ కూర్చున్నావు, నేనంతా గమనిస్తున్నా. కానీ సరోజ శ్రద్ధగా పూజ చేసుకుంది.
అది కాదత్తయ్యా, ఓ ఇంపార్టెంట్ పనుంటేను.
సరే, ఈసారి అలా చెయ్యకమ్మా.
రోజులు గడుస్తాయి. ఒకరోజు అనుకోకుండా పద్మిని ఆర్డర్ చేసిన పెద్ద విగ్రహం కింద పగుళ్ళొస్తాయి. పద్మిని కలవరపడుతుంది. అయ్యో అత్తయ్యా, విగ్రహానికి పగుళ్ళొచ్చాయి, ఇప్పుడేం చేద్దాం?
బాధపడకు తల్లి, పగుళ్ళున్నా పూజ ఆగదు.
కానీ ఇలా జరగకూడదు కదా అత్తయ్యా.
మన మనస్సు పవిత్రంగా ఉంటే చాలు. పద్మిని, నా దగ్గరున్న పటంతో ఈరోజు పూజ చేద్దాం, మరేం పర్లేదు.
అలా ఆ రోజు పూజని సరోజ పటంతో చేస్తుంది. అందరూ ఎంతో భక్తితో పూజ చేశారు. ఆ రాత్రి పద్మినికి కలలో అమ్మవారు దర్శనమిస్తారు. పద్మిని, నీ డబ్బు ఖర్చు తప్పు కాదు, కాని నీ అక్క సరోజ హృదయం ఎంత పవిత్రమో చూడు. పేదరికంలోనూ పూజను ఎంత నిబద్ధతతో చేసిందో గుర్తుంచుకో. పద్మిని తక్షణమే లేచి సరోజ దగ్గరికొచ్చింది. అక్కా, నేను నిన్ను తక్కువ చేసి మాట్లాడాను కదా, నన్ను క్షమించవా?
ఏంటి పద్మిని, ఏమైంది నీకున్నట్టుండి?
అమ్మవారు నాకు కలలో అసలైన గుణపాఠం చెప్పారు.
నాకర్థం కాలేదు, ఏమైంది?
ఇన్ని రోజులు ఎంత ఖర్చు పెడితే అంత బాగా పూజ చేసినట్టు అనుకున్నాను, కానీ నాకు ఈరోజే తెలిసింది పూజ ఘనంగా చేయటమంటే మనస్ఫూర్తిగా ఉన్నదాంతో చేయటమని.
అవును పద్మిని, అమ్మవారిని కొలవడానికి ఆడంబరాలతో పని లేదు, కల్మషం లేని మనసుంటే సరిపోతుంది.
నిజమే అక్కా, ఇక నుండి నేనలా ఆడంబరాలకు పోను. అలా దసరా చివరి రోజు వరకు ఇద్దరూ కలిసి పూజ చేస్తారు. ఊరి వాళ్ళందరికీ భోజనాలు పెడతారు. కమలా, వంశీ ఆనందంగా చూస్తారు.
నా కోడళ్ళిద్దరూ ఈరోజు నాకెంతో గర్వంగా అనిపించారు. ఒకరు ఘనంగా ఏర్పాట్లు చేసి ఇంటి ప్రతిష్ట పెంచారు. మరొకరు భక్తితో మనసు గెలిచారు.
నిజమే, పండుగను పండుగలా చేశారు వీళ్ళిద్దరూ. ఏమైనా సురేష్ ప్రసాద్లకు మంచి తోడు దొరికారు.
నిజమే నాన్న, సరోజ అయితే చాలా మంచిదసలు. అవును, వదిన చాలా బాగా పూజ చేసింది. మా ఆవిడకి కాస్త తొందరపాటు గాని మంచిదేలే. పోనీలేరా, చిన్నపిల్ల తెలుసుకుంటుందిలే
అని అంది కమల. అలా కుటుంబం ఏకమై మరింత ఆనందంగా జీవిస్తారు. దుర్గాదేవి ముందు ఆడంబరాలకు విలువ లేదు. భక్తి, నిజమైన మనసే ఆమెకు ప్రియమైనది. శంకంపల్లిలో వెన్నెల అంటే అందరికీ అభిమానమే. ఊరి జనమంతా వెన్నెల దగ్గరికొచ్చి సలహాలు సూచనలు అడిగి మరీ తీసుకుంటారు. ఊళ్ళో అంత హుందాగా ఉండే వెన్నెల ఇంట్లో మాత్రం పరమ కోపిష్టిగా ఉంటుంది. తన భర్త విషయంలో ఏ చిన్న తప్పు జరిగినా అస్సలు భరించదు. అలాంటి వెన్నెల ఇంటికి సిటీ నుండి తన చెల్లి హాసిని వచ్చింది. అక్కా, బావున్నావా అక్కా? బావ బావున్నాడా?
బావున్నానే. నువ్వేంటిలా మారిపోయావు? కట్టుబొట్టు మారింది, కాస్త ఒళ్ళు కూడా చేశావే.
అక్కా, పరిస్థితులకు తగ్గట్టు మనుషులు మారినట్టుగా ప్రదేశానికి తగ్గట్టు కట్టుబొట్టు మార్చాలి కదా.
ఆహా, మొదలెట్టావా నీ మాటల మంత్రాలు? అలసిపోయొచ్చుంటావు, వెళ్ళి విశ్రాంతి తీసుకోపో. అదిగో మీ బావ కూడా వచ్చేశాడు చూడు.
అప్పుడే అక్కడికొచ్చిన తన భర్త రాంబాబుని చూసి వెన్నెల అలా అనడంతో హాసిని వెంటనే తన బావ చెయ్యి పట్టుకుంటుంది. బావా, బావున్నావా? ఏంటి రంగు కూడా మారినట్టున్నావే?
మీ అక్క చేసే వంటలు తిని తిని ఇలా అయిపోయానులే. నువ్విప్పుడే వచ్చావు కదా, కాసేపు విశ్రాంతి తీసుకో. మనం సాయంత్రం మాట్లాడుకుందాంలే.
అలాగే బావా. అలా తన బావతో సరదాగా మాట్లాడిన తరువాత హాసిని గదిలోకి వెళ్తుంది. తన భర్త రాంబాబు హాసిని అలా మాట్లాడుకోవడం చూసిన వెన్నెల అస్సలు భరించలేకపోతుంది. తన చెల్లి వెళ్ళిన తరువాత,
ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కాస్త దూరం నుండి మాట్లాడాలని మీకు తెలీదా? నా చెల్లి చేతులు పట్టుకుని మరీ మాట్లాడాలా?
అరే, తనే కదా అలా చేసింది. మధ్యలో నేనేం చెయ్యాలి చెప్పు? సిటీలో పెరిగిన పిల్ల కదా, ఆ మాత్రం చనువు సరదా ఉంటుందిలే.
సరదా ఉండాలి, ఇలా రాసుకుని పూసుకుని మాట్లాడేంత చనువుండాల్సిన అవసరం లేదు మీకు.
ఏమే, ఇదేం ఊరు కాదు, ఇల్లు. సొంతింట్లో సొంత మనుషులతో సంతోషంగా ఉండడం కూడా నీకొప్పటం లేదు కదా. మొగుణ్ణి ఇలా అనుమానించేదానివి నువ్వే.
నాదనుమానం కాదు, నా కుటుంబానికి నేను కల్పించే భద్రత.
అంతా నా కర్మే, నా కర్మ
అంటూ రాంబాబు నెత్తి బాదుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక మరుసటి రోజు పక్కింటి పద్మ అందంగా తయారై దారిన వెళ్తుంది. పద్మని చూసిన వెన్నెల,
ఏంటే పద్మ, ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు? శుభకార్యానికే అనుకుంటా.
అవునే వెన్నెల, మనూళ్ళోనే శుభకార్యం. ఆ నాలుగో వీధిలో పార్వతమ్మ ఇంట్లో శ్రీమంతం చేస్తున్నారు. అందరినీ పిలిచారు, అందుకే వెళ్తున్నా.
అందర్నీ పిలిచారా? మరి నన్ను పిలవలేదు?
ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకే. పెళ్ళై ఇన్నేళ్లైనా నువ్వు బిడ్డల్ని కనలేదు కదా, అందుకే నిన్ను పిలవలేదనుకుంటా. మరి నువ్వు ఊరి వాళ్లకి సలహాలు సూచనలు ఇవ్వడానికి మాత్రమే పనికొస్తావు, శుభకార్యాలకి పనికిరావే. ఈ విషయం నువ్వు గుర్తుంచుకుంటే నీకే మంచిది. అలా పద్మ చెప్పడంతో వెన్నెల ఆ మాటలు భరించలేకపోతుంది. అప్పటి వరకు హుషారుగా ఉన్న వెన్నెల ఎప్పుడైతే పద్మ అలా మాట్లాడిందో అప్పటి నుండి మోహంలో ఏదో తెలియని బాధతో కుమిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే తన చెల్లెలు హాసిని తన బావ రాంబాబుని పిలిచి, బావా బావా, నన్నొకసారి ఊరి చెరువు దగ్గరికి తీసుకెళ్లవా? అక్కడికెళ్ళి చాలా రోజులైంది, చూడాలనిపిస్తుంది బావా.
అరే, ఒక్క చెరువేంటి, పంట పొలాలు, కొండలు, గుట్టలు, తాటితోపు ఇలా చాలానే ఉన్నాయి చూడాల్సినవి. అన్నీ చూపించేస్తా పదా.
అయితే నేను తయారై వచ్చేస్తాను, క్షణంలో వచ్చేస్తాను.
సరే, తొందరగా రా.
చాలా ఆపండి. మీరేమైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళ ఊరంతా చుట్టి రావడానికి? ఏమే, నువ్వు ఊరు చూడ్డానికి వచ్చావా, నాతో ఉండడానికి వచ్చావా?
అది కాదక్కా.
చి ఆపు. ఏవండి, అదంటే చిన్నపిల్ల, వయసుకొచ్చిన పిల్లని అలా వెంటబెట్టుకుని ఊరంతా తిరిగితే చూసేవాళ్ళేమనుకుంటారు చెప్పండి? దాన్ని కావాలంటే నేను ఊరంతా తిప్పుతాను, ఇక మీరు బయలుదేరండి
అని వెన్నెల చెప్పడంతో హాసిని మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రాంబాబైతే తలదించుకుని వీధి వైపు వెళ్ళిపోతాడు. ఇక 2 రోజుల తరువాత హాసిని తన అక్క ఇంటి నుండి బయలుదేరుతుంది. వెళ్ళొస్తానక్కా, నువ్వు జాగ్రత్త.
నేను జాగ్రత్తగా ఉంటాను గాని ఈసారి నువ్వొచ్చే సమయానికి నీకొక మంచి సంబంధం చూస్తాను. నేను చూసిన వాణ్ణి నువ్వు కాదనకుండా పెళ్లి చేసుకోవాలి.
నా మనసుకు నచ్చాలి కదక్కా, అలా నచ్చిన వాడిని ఖచ్చితంగా చేసుకుంటాను.
నీ మనసుకు నచ్చినవాడంటే ఎలా ఉండాలేంటి?
ఎలా ఉండాలంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే అచ్చం బావలాగా ఉండాలి చాలక్కా అంటూ సిగ్గుపడింది హాసిని. తన చెల్లిని చూసి వెన్నెలకి కోపమొస్తుంది, కాని మౌనంగానే ఉంటుంది. ఇంతలో రాంబాబు అక్కడికొచ్చి,
ఇదిగో మరదలు పిల్ల, అలా సిగ్గుపడుతున్నావేంటి? ఈసారి వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో కాకుండా ఈ బావ కోసం ఏదైనా తీసుకురావాలి, సరేనా?
నీకోసం ఏదైనా తీసుకురావాలా బావా? నేనొచ్చాను కదా, సరిపోదా?
ఆ ఈ సరదా మాటలకేం తక్కువ లేదులే.
అలా రాంబాబు తన మరదలితో సరదాగా మాట్లాడుతుంటే వెన్నెల మాత్రం గుడ్లురిమి చూస్తుంది. అది గమనించిన రాంబాబు సరదా మాటలు ఆపేస్తాడు. ఇక వెన్నెల కోపంగా,
చూడవే, ఇకపై నువ్వు ఈ ఊరికే రాకు. ఒకేసారి పెళ్లి నిశ్చయమైన తరువాతే రా, సరేనా? అంతవరకు అవసరమైతే నేనే అక్కడికొస్తానులే.
అదేంటక్కా అలా అంటావ్? ఇప్పుడేమైందని అలా అంటున్నావు?
సమయం అవుతుంది కదా, ఇక బయలుదేరు
అంటూ తన చెల్లిని పంపించాడు. ఇక ఆ రోజు సాయంత్రం ఉద్యోగం పూర్తి చేసుకుని ఇంటికొస్తాడు రాంబాబు.
వెన్నెల, నేను స్నానం చేసొస్తాను. నాకు వెంటనే భోజనం వడ్డించేయి, ఆకలిగా ఉంది, ఓ పట్టు పట్టాలి.
ఏంటి అప్పుడే అంత ఆకలి?
కడుపు ఖాళీ అయింది, ఆకలేసింది అంతే.
హాసిని ఉన్నప్పుడు ఇలా ఆకలి వెయ్యలేదే, ఇప్పుడెందుకు వేస్తుంది? అయినా దాంతో మీరు మరీ అంత చనువుగా ఉంటున్నారు. నాకు తెలియకుండా మీరిద్దరూ రహస్యంగా కలుసుకుని మాట్లాడుకుంటున్నారా?
ఓసేయ్, ఇలా మాట్లాడడానికి నీకు మనసులా వచ్చిందే? నేనేదో సరదాగా మాట్లాడానంతే.
అదేమో ఏదేదో మాట్లాడుతుంది. అదొస్తే మీకెక్కడలేని సంతోషం వస్తుంది. నిజం చెప్పండి, మీ మధ్యలో ఏముంది? నాకు తెలియకుండా మీరిద్దరూ ఏం చేస్తున్నారు?
వామ్మో వామ్మో, ఇలా భర్తని అనుమానిస్తే ఎలాగే? ఇదే పని మా మగవాళ్ళు చేస్తే మీ ఆడవాళ్లంతా కలిసి ఒకటై మమ్మల్ని బతకనివ్వరు. అదే బాధ మగాడికొస్తే మాత్రం ఒక్కరూ పలకరు. నువ్వు అనుకున్నట్టేం జరగలేదు.
నేను చూస్తూ ఉండను. ఏదైనా జరిగితే మాత్రం అస్సలు వదిలిపెట్టను.
ఇన్నేళ్ల మన సంసార జీవితంలో ఏనాడైనా నాతో సరదాగా ఉన్నావే నువ్వు? ఎప్పుడు చూసినా ఆ మొహం పెట్టుకుని నన్నేదో సాధిస్తూ ఉంటావు. నన్నొక బానిసలాగే చూస్తావు. మొగుడికేం కావాలో అసలు నీకు తెలుసా?
ఇక చాలా ఆపండి. అతిగా మాట్లాడి నా సమయం వృధా చేయకండి. నా అనుమానం నిజమైతే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలీదు.
అలా వెన్నెల తన భర్త రాంబాబుని భయపెడుతుంది. ఇక తన భార్య మాటలు భరించలేక రాంబాబు అక్కడి నుండి వెళ్తాడు. మరుసటి రోజు రాంబాబు బట్టలు సర్దుకుంటుంటాడు.
వెన్నెల, ఉద్యోగం పని మీద సిటీకెళ్తున్నాను. 2 రోజుల్లో వచ్చేస్తాను. అంతవరకు జాగ్రత్త.
ఏంటి, ఉద్యోగం పని మీద సిటీకా? అంటే నా చెల్లి ఉన్న సిటీకే కదా.
ఓసే, సిటీలోని చెల్లి మాత్రమే కాదే, అక్కడ చాలా మంది ఉంటారు. అలా అనుమానించకే. నీ వల్ల ఉద్యోగం కూడా సరిగా చేయలేకపోతున్నాను.
2 రోజులంటే 2 రోజులు, వెళ్ళండి.
అలా భార్య దగ్గర చివాట్లు తింటూ బయలుదేరాడు రాంబాబు. ఇక ఉద్యోగం పని మీద వెళ్లిన రాంబాబుకు సిటీలో కాస్త ఆలస్యమవుతుంది. దాంతో 2 రోజులు కాస్త 3 రోజులవుతుంది. ఇక తీరిగ్గా ఇంటికెళ్లి చూస్తే తన ఇంటి ముందు అప్పటికే చాలామంది జనం పోగై ఉంటారు. ఏదైనా జరగరానిది జరిగిందేమోనని భయపడ్డాడు రాంబాబు. వెంటనే వెళ్లి చూస్తే ఇంట్లో తాడుతో హాసినిని కట్టేసి ఉంది వెన్నెల.
అక్క, నన్ను వదిలేయ్ అక్క. బావ గురించి నాకేం తెలుసు? అసలు బావ సిటీకొచ్చాడని కూడా తెలీదే.
నోరు ముయ్యవే, ఇద్దరూ నాటకాలాడి ఇప్పుడు అమాయకురాల్లా చెయ్యకు.
వెన్నెలా, వెన్నెలా, నేనొచ్చేశానే, నేనొచ్చేశాను. మరదల్ని ఎందుకలా కొడుతున్నావు? ఏమైంది నీకు? అలా దొంగతనం చేసిన దానిలా కట్టేశావేంటి? అందరూ చూస్తున్నారే, పాపం తననలా చెయ్యకు, వదిలిపెట్టు.
ఇంక చాలు, మీ నాటకాలెక్కడ తెలిసిపోతాయేమోనని ఇలా మాట మారుస్తున్నారా? సిటీకెళ్ళి 2 రోజుల్లో వస్తానన్నారు, కానీ 3 రోజుల తర్వాత వచ్చారు. అది కూడా ఇందాకే ఇంటికొచ్చింది. మీ గుట్టు తెలియకూడదని ఇలా పథకం ప్రకారం చేస్తున్నారు కదా. నేనేం చిన్నపిల్లననుకుంటున్నారా?
ఓరి నాయనో దేవుడా, దీన్నెందుకిలా పుట్టించావు తండ్రి? రోజు రోజుకు దీని అనుమానం పిచ్చితో నా ప్రాణం పోతుంది.
అక్క, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావే, దయచేసి నన్ను వదిలిపెట్టు.
ఏమే పాపం, హాసిని అలా చేయటం తప్పు కదే. ఇంకా తనకి పెళ్ళే కాలేదు, ఇప్పుడు ఇంత పని చేశావు. ఇక తననెవరు పెళ్లి చేసుకుంటారే? కాస్తైనా ఆలోచించక్కర్లేదా?
నోరు ముయ్యండి. అంటే ఆఖరికిలా చెప్పి అందరి మనసు మార్చి నేరం నాపై మోపి మీరిద్దరూ ఒక్కటవ్వాలని చూస్తున్నారా?
వెన్నెల అలా మాట్లాడుతుంటే రాంబాబు సహించలేకపోయాడు. చాలాసేపు తన భార్యకి చెప్పినా లాభం లేదని గ్రహించాడు. ఇక అందరి ముందు అవమానిస్తున్న తన భార్యపై అసహ్యం పుట్టుకొచ్చింది. కోపంతో ఊగిపోయాడు. లాగిపెట్టి ఆ చెంప ఈ చెంప వాయించేశాడు. హాసిని కట్లు విప్పేశాడు. వెన్నెల ఏడుస్తూ ఉంది.
నోర్ముయ్యవే అనుమానపు పిశాచి. నేను మొగుణ్ణి, నన్ను అనుమానించినా ఒక లెక్కుంది. కానీ అది నీ చెల్లే కదా, తననిలా అనుమానిస్తావు నువ్వు?
రేపక్క పుట్టినరోజు కదా అని నేను ఇంటికొచ్చాను బావా, అక్కిలా చేస్తుందనుకోలేదు.
ఇక చాలు, ఈ అనుమానానికి తెరపడాల్సిందే. హాసిని, నేనంటే నీకిష్టమేనా?
ఇష్టమే బావా, నీలాంటి మంచి మనిషిని నేనెక్కడా చూడలేదు. భార్య మాటలు భరిస్తూ ప్రేమిస్తావు. నీకు సహనం ఎక్కువ, ఓపికగా మాట వింటావు, నవ్విస్తావు. నిజంగా నిన్ను ప్రేమించకపోవటం అక్క దురదృష్టం.
ఈ మాటలు చాలు హాసిని
అంటూ రాంబాబు అప్పుడే అందరి సమక్షంలో తాళి తీసుకొచ్చి హాసిని మెడలో కట్టాడు. అది చూసి వెన్నెల షాక్ అయిపోయింది.
ఎదిగిన ఆడపిల్ల పరువుని బజారుకి ఇచ్చావు. ఇక తననెవ్వరూ పెళ్లి చేసుకోరు. అందుకే నేను బాధ్యతగా ఈ పని చేశాను. ఇక నువ్వు ఎంత అనుమానం పడతావో అంత అనుమానించు. కాని ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఆడది అనుమానించినంత కాలం మనశ్శాంతిగా ఉండలేదు. భర్తని గౌరవించని ఏ భార్య సుఖపడినట్టు చరిత్రలో లేదు.
అంటూ రాంబాబు తన మరదలు హాసినిని పెళ్లి చేసుకుని ఇంట్లోకి తీసుకెళ్లాడు. వెన్నెల బాధతో వాళ్లనే చూస్తూ ఉండిపోయింది.